నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సెప్టెంబర్ 8వ తేదీ ఆదివారం నుండి సెప్టెంబర్ 14వ తేదీ శనివారం వరకు వృషభ రాశి వాళ్లకు వార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ వృషభ రాశి జాతకులు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, అలాగే మీకు ఏ పరిణామాలు ఎదురు కాబోతూ ఉన్నాయి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఈ వారంలో వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక వీరికి అనుకూల శుభ ఫలితాలు అనేవి ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. వీరి జీవితం అనేది ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఈ వారం మొత్తం కూడా దైవపరమైనటువంటి అంశాలలో వీరు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అంటే దేవుడి కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతన అనేది వీరికి అధికంగా ఉండబోతూ ఉంది. ఇక అలాగే ఈ రాశి జాతకులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వీరికి అనేకమైనటువంటి అవకాశాలే వస్తాయి. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే మీరు డబ్బులను బాగా సంపాదించగలుగుతారు. అలాగే రుణ సంబంధిత సమస్యల నుండి బయటపడడానికి డబ్బు ఎంత అవసరమో మీకు తెలిసి వస్తుంది. కాబట్టి డబ్బులను సేవింగ్స్ చేయడానికి మీరు ఇప్పటి నుండి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఇక ఈ రాశి వాళ్ళకి ఒక పక్క లాభాలు ఉన్నా కూడా మరొక పక్క ఖర్చులు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఇక కెరియర్ పరంగా మీకు అనేకమైనటువంటి లాభాలే చూస్తారు. ఇక ఈ రాశి జాతకులకు విద్యా జీవితం అనేది చదువులలో మీరు కష్టపడాల్సి ఉంటుంది. విద్యార్థులు చదువుల విషయంలో కొంచెం బద్ధకాన్ని చూపించడం వలన మీరు చదువులలో వెనకబడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీరు చదువుల విషయంలో ఎటువంటి నెగ్లిజెన్స్ అనేది చూపకూడదు. ఇంట్రెస్ట్తో చదువుకోవాలి. ఇక అలాగే మీరు ఈ రాశి జాతకులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్న వాళ్లకు కూడా మీ యొక్క ప్రిపరేషన్స్లో ఎటువంటి ఆటంకం కనిపించటం లేదు. ఇక వీరికి ప్రేమ జీవితం అనేది అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు ప్రేమించిన వ్యక్తులను కలుసుకుంటారు. అలాగే మీ ప్రేమను ఇంట్లో ఒప్పించేటటువంటి విధంగా కనబడుతూ ఉంది. కాకపోతే కొన్ని అవరోధాలు అనేవి మీకు ఎదురవుతాయి. వాటిని అధిగమిస్తేనే జీవితం రంగులమయంగా మారుతుంది. ఇక ఈ రాశి జాతకులకు మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అంతే తప్ప మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు అయితే ఏవి ఉండవు. ఇక ఈ రాశి వాళ్లకు మనశ్శాంతి అనేది పెరుగుతుంది. పనిలో ఒత్తిడి అనేది కూడా ఉంటుంది. చేసేటటువంటి పనులలో అలసట అనేది చెందుతారు. కాకపోతే అది అంతా కూడా తాత్కాలికమేనని మీరు గుర్తించాలి. ఇక ఈ రాశి జాతకులకు ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమీ ఉండటం లేదు. వివాహపరమైనటువంటి విషయాలలో మీకు కొంచెం ఇంకా ఆలస్యం అవ్వవచ్చు. వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవ్వబోతూ ఉన్నాయి. అయితే ముందుగానే మీ ప్రణాళికలు కరెక్ట్గా వేసుకోవడం వలన మీకు అటువంటి ఆటంకాల నుండి అధిగమించవచ్చు. లేదంటే మీకు ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే వచ్చేటటువంటి సంబంధాలను మీరు వదులుకోకుండా ఉండటానికే ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా ఊహించినటువంటి ధన ఆదాయం పొందబోతూ ఉన్నారు. ఆర్థిక లబ్ధి కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వాళ్లకు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే గనుక గురుగ్రహ స్తోత్రాలు పఠించండి. ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించినట్లయితే మీకు అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.